హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక మూడు సంవత్సరాలు బ్రేక్ పడిపోయింది కదా, కరోనా ఫస్ట్ వేవ్, రెండోసారి మళ్ళీ మళ్ళీ కరోనా, ఆ తర్వాత మా గురువు గారు స్వర్గస్థులు టివి సుబ్బారావు గారు చనిపోవడం, ఆ తర్వాత ఈ సంవత్సరం అది కూడా నాకు ఇరవై ఐదవ సంవత్సరం అని తర్వాత తెలిసింది. చాలా సంతోషం అండి. ఈ ఇరవై ఐదవ వార్షికోత్సవానికి నాతో పాటు నా తోటి కళాకారులతో రావడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడికి వచ్చాక నా జీవితంలో చాలా నాతో పాటు నా తోటి కళాకారులు కూడా రావాలి, వాళ్ళు కూడా వృద్ధిలో ఎంతో ఉన్నత స్థానాన్ని చూడాలి, ఇంకా ఇంకా వాళ్ళు నాకన్నా పెద్ద స్థాయిలోనే ఉన్నారు, ఇంకా పెద్ద స్థాయిలోకి వెళ్ళాలి. అదేవిధంగా ఇక్కడికి వచ్చి ఇంత ఓపికగా, ఇంత హుషారుగా, ఇంత టైం అయినా సరే చాలా శ్రద్ధగా మా కోసం మీరు వచ్చినందుకు మీకు కూడా హరిహర బాలనాగేంద్ర స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన మీ కుటుంబం పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు.
మీకు జానీ జానీ ఎస్ పాపా చెప్పారు, మాకు జానీ జానీ ఎస్ పాపా చెప్పారు. పద్యాల్లో చెప్పుకోవడంలో తప్పు లేదు తాతయ్య, అలా ముందుకు పోవాలి. ఈ విధంగా వస్తాయి. జానీ జానీ ఎస్ పాపా అని తెలియజేసుకుంటున్నాను. ఈటింగ్ షుగర్ నో పాపా అని తెలియజేసుకుంటా ఉన్నాను. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పోయాన్ని మీరు ఎలా చెప్తారో చెప్పండి. నేను ఒక్కడే చెప్తా ఉన్నా, జానీ జానీ అన్నొస్తున్నారని చెప్పండి, ఈటింగ్ షుగర్ అని తెలియజేసుకుంటూ ఎల్లొస్తానక్కమ్మా, ఎల్లొస్తాను చెల్లెమ్మా, టాటా బాయ్ బాయ్ షీరియు. అలానే మన వి హనుమంతరావు గారు, అరే భయ్ నేనైతే ఉన్నాను కదా, నేను నేనైతే సీనియర్ లీడర్ని, నా తర్వాత మరైతే తమ్ముడు వచ్చిండు, మరి కాంగ్రెస్ లో అయితే పాతుకుపోయిండు, ముఖ్యమంత్రి అయ్యిండు, నేను మాట్లాడేదాకుండా రేవంత్ రెడ్డి అరెడ్డి రెడ్డి రెడ్డి వాళ్ళ తర్వాత వస్తారు. Thank you, thank you very much, ఇక ముచ్చట్లేదు, thank you. అలానే కేసీఆర్ గారు, ఏంద్రాబాయ్ పొట్టోని కొడితే పొడుగోని పోచమ్మ కొట్టిందంట, ముచ్చట్లేదు. ప్రత్యేక తెలంగాణ కోసం పోరాటం తెచ్చుకున్న తర్వాత జనాలు మమ్మల్ని పక్కన పెట్టిండ్రు. ఏదైనా కానీ ఆ విధంగా ముందు పోవాలి, నెక్స్ట్ మేము మొత్తం గెలుస్తాం, ఎలక్షన్లో గెలుస్తాం, మేము కూడా ముఖ్యమంత్రి మళ్ళీ అవుతాం అని ఇలా ఇలా తగ్గ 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 చెప్పుకుంటూ వచ్చు. ఇంత చక్కని అవకాశం ఇచ్చి మాకు ప్రతి సంవత్సరం రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతం మీటింగ్ లో ఉన్నారు. అయితే వీళ్ళందరినీ కలిపి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి మీ అందరి ఆశీస్సులు అలానే ఆ స్వామి వారి ఆశీస్సులు మాకు ఇస్తున్నందుకు thank you, thank you, thank you very much, thank you so much, love you all.
ఏమనుకుంటున్నా మోహన్? సీల్ కూడా అందజేయాలి. మా ఆలయ ప్రాంగణంలో మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి మాకు ఇచ్చేసినటువంటి వారు చక్కని గానంతో, గాన కోకిలతోటి మమ్మల్ని అందరినీ అలంకరించారు మోహన్ గారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా గ్రామం తరఫున, గ్రామ పెద్దల తరఫున, ఆలయ కమిటీ తరఫున. మా హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులు మీరు ఉండాలని, జబర్దస్త్లో మీకు తిరుగులేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం. నెక్స్ట్ రాజు గారిని ఈ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిదాత, మరి వీళ్ళందరినీ ఒక మొబిలైజ్ చేసి మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. వారికి మంచి జరగబట్టే మన ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టిన తర్వాత అనేక శుభకార్యాలు వారికి కలగబట్టే ఎంతో మందిని తీసుకొని వచ్చి మీరు రాండి ఈ ఆలయ ప్రాంగణంలో నేను వచ్చిన తర్వాత అనేకమైనటువంటి సీరియల్స్ లో అనేకమైనటువంటి పాత్రలు నాకు వచ్చాయి. అటువంటి ఆశీస్సులు శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి అని చెప్పేసి వీళ్ళందరూ మొబిలైజ్ చేసి తీసుకొచ్చినటువంటి రాజు గారికి ఆలయ ధర్మకర్తలు శాలువాతోటి పూలమాలతోటి షీల్డ్తో సత్కరించుకుంటున్నారు. సార్, మీ యొక్క ఆదరాభిమానాలు పాత సుబ్బారావు గారు మా మధ్య లేకపోయినా వారి ఆదర్శాలు మీలో పురిపుచ్చుకొని అలాగనే ఒకసారి మీరు చప్పట్లతో వాళ్ళని ఆశీర్వదించాలి. ఇంకొక పది మందిని తీసుకురావాలంటే వాళ్ళని మన యర్రబాలెం ప్రజలు చాలా ఆశీర్వదించారు మమ్మల్ని. దగ్గరుండి బాగా మంచిగా చూసుకున్నారు, మంచిగా సన్మానించారు. ఆలయంలో మాకు మంచి పూజలు జరిగాయని చెప్పేసి వాళ్ళు హైదరాబాద్ లో చెప్పుకోవాలి. ప్రతి సభలో వాళ్ళు చెప్పుకుంటారు మనం.
Thank you.
Thank you sir, thank you.
ఇలా చూడప్పా, సింహం నేను ఒకడే, కానీ గడ్డం గీసుకుని గీసుకుని మీరు అంతా same to same. Thank you.
Mohan గారు, మోహన్ గారిని.
మేము ఇక్కడికి వచ్చినందుకు, మీ అందరినీ చూస్తున్నందుకు, మీరు ఇలా మా మా కోసం మీరు ఎంతోసేపు నుంచి వెయిట్ చేస్తున్నారని తెలిసింది. సో కాసేపట్లో మేము అక్కడ పెద్ద స్టేజ్ దగ్గరికి వెళ్తాము. మాకు ఈ ఆలయ కమిటీ వాళ్ళందరూ కలిసి ఈరోజు సన్మానం చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తజనం అందరూ అక్కడికి రావాల్సిందిగా కోరుకుంటున్నామండి. సో దాంతోపాటు మా కళ మా తోటి ఆర్టిస్టులు కూడా రావడం జరిగింది.